Hello friends, welcome to Middle Class Family Mary Sunkara. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు vlog అయితే ఇది నిన్నటి vlog అండి. నిన్న మార్నింగ్ నుంచి నేనేం చేశాను ఏంటి అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. వీడియో ఎండ్ వరకు చూడండి. మీకు నేను చేసే పద్ధతి కానీ లేదంటే వంటలు కానీ ఏవైనా మీకు ఏదో ఒకటి నచ్చే ఉంటుంది కదా, దాని గురించి అయితే కామెంట్ చేయండి. నా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సింబల్ క్లిక్ చేశారంటే నా నోటిఫికేషన్స్ మీ వరకు వచ్చేస్తాయండి. ఇంకా ఈరోజు అయితే ఇంకా హెయిర్ ఆయిల్ అండి, జుట్టు ఒత్తుగా పెరగటానికి నేనైతే షాంపూ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అది మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. అదేవిధంగా ఇంకా మా తమ్ముడు వాళ్ళు వచ్చినప్పుడు అలసంద వడైతే చేశానండి. అప్పుడు చేసినప్పుడు మిక్సీ పాడైపోయిందనమాట. ఇంకా ముక్కాలు భాగం అయితే అయిపోయింది, కానీ ఇంకా కాలు భాగం శనగలు అయితే మిగిలిపోయాయి. అది ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసి ఈరోజు అయితే కర్రీ చేస్తూ ఉన్నానన్నమాట. అది ఎలా చేసుకుంటాను ఏంటనేది కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉన్నానండి. మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఇదిగోండి, మార్నింగ్ అయితే లేవగానే ఇంకా మా పాప అయితే కాలేజీకి వెళ్ళిపోయింది. తను ఓట్స్ తినేసి వెళ్ళిపోయిందండి. మార్నింగ్ ఇంకా టైం ఉండదు కాబట్టి తనకి ఓట్స్ చేసి పంపిస్తూ ఉన్నాను అనమాట తినేసి. ఒకవేళ టైం ఉంది అంటే చేస్తానండి, లేదు అంటే ఓట్స్ పంపిస్తూ ఉంటాను. ఓట్స్ కూడా లేదు అంటే రాత్రి అన్నం మిగిలి మిగిలే ఉంటుంది కదండి, అన్నం లేకి పెరిగేసుకొని తినేసి వెళ్ళమ్మా అని చెప్తాను. అలా ఏదో ఒకటైతే తను తినేసి వెళ్తూ ఉంటుందండి. ఇంకా నేను మా మా బాబుకి మా ఆయనకి సేమియా ఉప్మా అయితే చేస్తూ ఉన్నాను. ఇంకా మా బాబుకి అయితే సేమియా ఉప్మా చాలా ఇష్టం అండి. అందుకనేసి తను ఎలాగో ఇష్టంగా తింటాడు కదా అనేసి ఇక్కడ కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే చేస్తూ ఉన్నానండి. ఒక హాఫ్ కిలో వరకు చేస్తూ ఉన్నాను అనమాట. ఎందుకంటే తను ఉదయం తింటాడు, సాయంత్రం తింటాడండి. ఎత్తి పెడితే అంత ఇష్టం అనమాట మా బాబుకి అయితే. నేనైతే ఆల్మోస్ట్ తిననండి సేమియా అయితే, తింటాను ఎక్కువగా ఉన్నప్పుడు తింటాను. మా బాబు వరకు తీసిపెట్టి తింటానన్నమాట. ఎందుకంటే తనకి ఇష్టం కాబట్టి నేనైతే తిననండి. అన్నం చేస్తాను కాబట్టి అన్నమే తింటాను. అలా ఇదిగోండి సేమియా అయితే చేస్తూ ఉన్నాను ఇక్కడ. మంచిగా సేమియా ఉప్మాకి కావాల్సిన ఒక ఆనియన్ ఒక టమోటా కట్ చేసుకున్నాను ఫస్టే. ఇంకా తర్వాత కరివేపాకులు కూడా మంచిగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఎందుకంటే ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా ప్రాసెస్ అయిపోవాలి. ఇంకా సెవెన్ థర్టీ అయిపోయిందండి. ఎయిట్ థర్టీ కల్లా మా పిల్లలకి నేను టిఫిన్ చేసి క్యారీ పెట్టి పంపించాలన్నమాట. ఇంకా వన్ అవర్ ఉంది టైము. వన్ అవర్లో నేను ఉప్మా రైసు ఇంకా కర్రీ ఈ మూడు చేసి వాళ్ళకి పంపించాలి. ఇంకా అందుకనేసి చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉన్నాను ఇక్కడైతే. ఇదిగోండి, ఫస్ట్ అయితే సేమియా వేయించుకున్నాను కొంచెం దోరగా. అది వేయించాల్సిన అవసరం లేదు అంటారు చాలా వరకు అయితే. నేనైతే మాత్రం ఆల్మోస్ట్ వేయిస్తానండి సేమియా అయితే. ఏది తెచ్చుకున్నా కూడా వేయించుకుంటానన్నమాట. ఎందుకంటే వేయించుకోవడం వల్ల మనకి అంటే అతుక్కొని గమ్ము గమ్ముగా రాదండి, పొడి పొడి పొడిగా మనకు రైస్ లాగా వస్తుందన్నమాట సేమియా. అందుకనేసి నేను ప్రతిసారి సేమియా అయితే వేయిస్తాను. వేయించి పక్కనైతే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత పోపులేకి ఆవాలు జీలకర్ర వేసేసానండి. అవి కొంచెం చిటపట్లాడిన తర్వాత శనక్కాయ పప్పులు ఉంటాయి కదా, అవి ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని ఆ తర్వాత ఇందులోకి కరివేపాకు, ఎండుమిర్చి అయితే వేసానండి. అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ ఆనియన్స్ వేసుకున్నాను. ఒక ఆనియన్ సన్నగా కట్ చేసుకున్నాను. అది కొంచెం మీడియం సైజులో ఉంటుందండి. అది సన్నగా కట్ చేసుకొని వేయించుకొని ఆ తర్వాత టమోటాలు ఒక టమోటా వేసుకున్నాను. ఇంకా ఎక్కువైతే బాగుండదన్నమాట. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తూ ఉంటారులేండి. నేనైతే ఇలా చేస్తానన్నమాట. ఒక టమోటా సన్నగా కట్ చేసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఇది కొంచెం కలర్ఫుల్గా ఉంటుందండి సేమియా అయితే, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకా టమోటాలు మగ్గిపోవాలన్నమాట. మగ్గిన తర్వాత ప్రాసెస్ అయితే చేసుకోవాలి. ఇంకా ఇదిగోండి, ఈ ఇటువైపు రైస్ అయితే అయిపోయింది. ఇంకా అందుకనేసి సేమియా అటుపక్క పెట్టేసి ఇంకా ఎలాగో ఇంకా టమాటాలు మెత్తబడిపోయిన తర్వాత మనకు కావాల్సిన ఎసురైతే వేసుకుంటాం కదండి. ఇంకా అందుకనేసి అటువైపు పెట్టేశాను. టైం కూడా లేదు కాబట్టి ఇంకా ఇటువైపు కుక్కర్ అయితే పెట్టేశానండి. ఇంకా తొందరగా కర్రీ చేసేద్దాము, లేట్ అయిపోతుంది అనేసి ఇటువైపు కుక్కర్ అయితే పెట్టేశానమాట. ఇంకా అటువైపు టమోటాలు అయితే మంచిగా మెత్తబడిపోతూ ఉన్నాయి. ఇంకా అవి కొంచెం మెత్తగా ప్రెస్ చేసేసి ఆ తర్వాత ఇదిగోండి వాటర్ అయితే నేను సేమియా ఎంత తీసుకున్నానో అంత వాటర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇంకా అంతకు మించి ఎక్కువ వేసుకున్నాం అనుకోండి సేమియా అంత బాగుండదనమాట. ఇంకా ఎంతవరకు అయితే అంతవరకు అయితేనే బాగుంటుంది. ఇంకా అటువైపు అయితే ఇంకా వాటర్ వేసి మరిగిస్తూ ఉన్నానండి. ఇంకా ఇటువైపు కుక్కర్ పెట్టేసి ఇదిగోండి ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకున్నాను. ఒక ఫోర్ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నానండి. వేసుకొని ఇది కొంచెం వేడైన తర్వాత ఇంకా అందుకు కావాల్సిన ఆనియన్స్ అవన్నీ ముందుగానే కట్ చేసుకున్నాను అనమాట. ఈ టమోటాలు మగ్గుతూ ఉన్నాయి కదా, ఆ టైంలో నేను దీనికి కావాల్సినటువన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. చూసారు కదా, ఫస్ట్లోనే నేను వాటర్లో వేసి పెట్టుకున్నాను. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అండి. అంటే రెండు ఆనియన్స్, రెండు టమోటాలు అందు తీసి పక్కన పెట్టేశాను అనమాట. ఇంకా ఇదిగోండి ఇటువైపు ఆయిల్ అయితే పెట్టేశాను కదా, అది కొంచెం వేడవుతూ ఉంది. అది వేడయ్యే లోపల ఇదిగోండి ఇటువైపు వాటర్ అయితే ఉడికిపోయాయి. ఇంకా తర్వాత సేమియా అయితే వేసేసుకున్నాను. వేసేసుకొని మంచిగా మిక్స్ చేసేసుకోవాలండి. మిక్స్ చేసేసుకొని కొంచెం మనం టేస్ట్ చూసుకోవాలన్నమాట. ఇప్పుడే టేస్ట్ చూసుకొని మనకు సాల్ట్ సరిపోయిందా లేదా చూసుకొని మూత పెట్టేసామంటే సేమ్ అయితే రుచిగా ఉంటుందన్నమాట. ఒకవేళ మీకు చప్పగా అనిపించింది అనుకోండి, మీరు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. ఇంకా అలా నేను మన్ మంచిగా మిక్స్ చేసేసుకొని, ఎందుకంటే ఇంకా మా ఆయన మా బాబు వీళ్ళు ఎలాగో సాల్ట్ అయితే తక్కువగా తింటారండి, అందుకనేసి నేను ముందుగానే సాల్ట్ అయితే యాడ్ చేసేసాను కదా. ఇంకా కొంచెం తర్వాత మళ్ళీ కొంచెం యాడ్ చేసుకొని మూత అయితే పెట్టేశానులేండి. వాటర్లోనే యాడ్ చేసుకున్నాను అనమాట. ఇంకా ఇదిగోండి ఇటువైపు ఇంకా ఫస్ట్ అయితే ఆనియన్స్ వేసుకున్నాను. ఇంకా చెక్క లవంగాలు అవంతా ఏం వేసుకోలేదనమాట. ఆయిల్ వేసుకొని ఆ తర్వాత ఒక రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకొని ఆయిల్లో వేసుకున్నాను అనమాట. ఆయిల్ వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇదిగోండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఒక వన్ ఇంచు అల్లము, ఒక ఎనిమిది వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. తీసుకొని కచ్చా పచ్చాగా దంచేసి కొంచెం మెత్తగా సాఫ్ట్గా దంచుకున్నాను అనమాట. గ్లాసులో వేసుకొని మనం చపాతీ చేసుకుంటాం కదా, ఆ కర్రతో దంచి అందులో వేసుకున్నానండి. అది కొంచెం మంచిగా మరిగిన తర్వాత ఇదిగోండి రెండు టమోటాలు అయితే సన్నగా కట్ చేసుకొని అందులో యాడ్ చేసుకున్నాను అనమాట. అందులో యాడ్ చేసుకొని పసుపు సాల్ట్ అయితే వేసుకున్నానండి. ఇవి పసుపు సాల్ట్ వేసుకోవడం వల్ల మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి ఇంకా పసుపు సాల్ట్ వేసి మూత అయితే పెట్టేశాను. ఇంకా ఇటువైపు వచ్చేసి సేమియా అయితే మంచిగా ఉడికిపోయిందండి. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేసేసాను అనమాట. ఇంకా మా బాబుకి మా ఆయనకైతే ఇంకా సేమియా పెట్టేసేయాలి అనేసి ఇంకా ప్లేట్లు అవి ఇవి తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇటు సైడు ఇంకా చూసారు కదా, మనకు టమోటాలు అయితే మంచిగా మెత్తబడిపోయాయండి. ఇంకా తర్వాత ఇదిగోండి ఇవి అలసందలు అనమాట. అలసంద గుగ్గుళ్ళు అంటారు కదా, అలసందలు అయితే వేసుకుంటూ ఉన్నాను. టమాటాలు మంచిగా మగ్గిపోయాయండి. రెండు టమోటాలు యాడ్ చేశాను అనమాట. అవి వేసిన తర్వాత ఇదిగోండి ఒక వన్ స్పూన్ అయితే కారం అయితే యాడ్ చేశాను. ఇది ఆ తర్వాత ధనియాల పొడి ఒక వన్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నానండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మనకి ఇందుకు కావాల్సిన నేను కొబ్బరి అయితే యాడ్ చేస్తూ ఉన్నానండి. కొబ్బరి వేసుకోవడం వల్ల మనకు టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే మనకి మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఘాటుగా ఉన్నాయి కదా, వాటన్నిటినీ కవర్ చేయాలి అంటే మనము కొంచెం ఇందులో కొబ్బరి పౌడర్ అయితే యాడ్ చేసుకోవాలండి. అందుకనేసి ఇక్కడ నేను ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు కొబ్బరి పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత వన్ స్పూను గరం మసాలా అయితే యాడ్ చేసుకున్నానండి. యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకున్నాను. ఈ కారం పొడి ఇవన్నీ కలిసేలాగా మంచిగా మిక్స్ చేసుకొని ఇదిగోండి ఇంకా వాటర్ కూడా ఒక వన్ గ్లాస్ వరకు వేసుకున్నాను. ఇంకా సరిపడినంత సాల్ట్ అయితే చూసుకొని మీరు మూత పెట్టేశారు అంటే గిన మనకి ఈ కర్రీ అనేది ఉడికిపోతుందండి. ఒక ఆరు ఏడు విజిల్స్ పెట్టేసుకున్నామంటే సరిపోతుందన్నమాట. మంచిగా ఉడికిపోతుంది మనకు పప్పు అదంతాను. ఇంకా నేనైతే మూత అయితే పెట్టేశానండి. ఇంకా మా ఆయన మా బాబు అయితే కూర్చో ఉన్నారు. ఇంకా టైం అయిపోతుంది, తొందరగా పెట్టవా తింటాము అనేసి అంటూ ఉన్నారు. అందుకనేసి ఇంకా ఇక్కడ సేమియా అయితే పెట్టేసి ఇంకా కర్రీ కూడా అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో అయిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర చల్లేసి ఇంకా ఇద్దరికి క్యారీ అయితే పెట్టి పంపించేశాను. ఆ తర్వాత ఇదిగోండి ఇంకా తలస్నానం చేసుకుందాము అనేసి ఇక్కడ నేను ఈ మధ్య జుట్టు బాగా రాలిపోతుందండి. అదేవిధంగా ఏంటంటే ఆయిల్ బాగా అప్లై చేసుకోవడం వల్ల జుట్టు గ్రోత్ అవుతూ ఉందన్నమాట. చిన్న చిన్నగా గ్రోత్ అవుతూ ఉండి అది ఫాస్ట్గా పెరగటానికి ఇక్కడ నేను షాంపూ అయితే చేసుకుంటూ ఉన్నాను. ఫస్ట్ అయితే కాఫీ పౌడర్ అండి. కాఫీ పౌడర్ వచ్చేసి ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు యాడ్ చేసుకున్నాను. ఇక్కడ ఆల్రెడీ ఇది వాడుతూ ఉన్నానులేండి. ఆ ప్యాకెట్ అనేది సగం ఉన్నిందనమాట, వన్ స్పూన్ ఉంటుంది. అందుకనేసి ఇంకా ఇక్కడ ఆ ఒక వన్ స్పూన్ అయితే యాడ్ చేసుకున్నాను coffee powder, Bru coffee powder అండి. ఆ తర్వాత వచ్చేసి నిమ్మ నిమ్మరసం ఒక హాఫ్ చెక్క నిమ్మరసం తీసుకున్నాను. మంచిగా పిండేసుకొని ఆ తర్వాత ఇదిగోండి షాంపూ, మనకు ఎంత కావాలో అంత షాంపూ అయితే యాడ్ చేసుకోవాలి. అంటే మనకు రూపాయి బిళ్ళ సైజు ఉంటుంది కదా, అంత క్వాంటిటీలో యాడ్ చేసుకుంటే సరిపోతుందనమాట. లేదు మాకు సరిపోదు అని మీరు అనుకుంటే మీకు ఎంత సరిపోతుందో అంత షాంపూ అయితే తీసుకోండి. తీసుకొని ఇక్కడ ఫిల్టర్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలండి. వాటరు మనకు వాటర్ కొద్దిగా మనకు సరిపడినంత షాంపూ సరిపడినంత వాటర్ అనమాట. దానికి తగ్గట్టుగా క్వాంటిటీ అనేది మనం యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఇంకా మనం తలస్నానం చేసుకోవాలన్నమాట. తలస్నానం చేసుకునేటప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ మసాజ్ చేసుకుంటూ తలస్నానం చేసుకున్నామంటే మన హెయిర్ అనేది సాఫ్ట్గా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుందండి. చుండ్రు ఇలాంటివంతా ఏమీ ఉండవన్నమాట. జుట్టు అయితే ఫాస్ట్గా పెరుగుతుందనమాట. అందుకనేసి నేనైతే ఈ విధంగా షాంపూ అయితే చేసుకున్నాను. చేసుకొని ఆ తర్వాత ఇదిగోండి ఇంకా మధ్యాహ్నం రైస్ పెట్టుకొని తింటూ ఉన్నాను అనమాట. ఎందుకంటే ఇంకా మీకు నేను కర్రీ చేసిన తర్వాత చూపించలేదు కదా, అందుకనేసి ఇక్కడైతే నేను చూపిస్తూ ఉన్నాను అనమాట మీకు. ఇదిగోండి, ఇంకా కర్రీ అయితే చాలా టేస్టీగా ఉందన్నమాట, చాలా బాగుంది. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సింపుల్గా ఉంటుంది. ఈ విధంగా చేసుకున్నారంటే చాలా ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు అనమాట. వంటలు అయితే చాలా సింపుల్గా ఉంటాయండి. నేను చేసే వంటలు సింపుల్గా ఉంటాయి, టేస్టీగా ఉంటాయి అన్నమాట. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, వంట రాని వాళ్ళు, వాళ్ళకైతే చాలా బాగా యూజ్ అవుతాయి. ఎందుకంటే నేను చాలా సింపుల్గా చేస్తాను కాబట్టి వాళ్ళకు కూడా సింపుల్గానే అర్థమవుతాయి అన్నమాట. ఇంకా అదైతే మీతో షేర్ చేసుకుంటూ ఉన్నాను. మీ బంధువుల్లో ఎవరైనా కూడా కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు కదా, అటువంటి వాళ్ళకైతే షేర్ చేయండి. నా వంటలు చాలా సింపుల్గా ఉంటాయి కాబట్టి వాళ్ళు నేర్చుకునే అవకాశం ఉంటుంది. ఇంకా ఇదిగోండి, ఆ తర్వాత ఇది సాయంత్రం నైట్ అనమాట. పిల్లలు ట్యూషన్కి వెళ్ళిన తర్వాత బట్టలు అవన్నీ ఇంకా వాషింగ్ మిషన్లో వేసి ఆరేసేసానండి. ఆరిపోయాయి. ఇంకా మళ్ళీ ఇంకొక వాయి అయితే వేస్తూ ఉన్నాను. మీరు చుట్టుపక్కల సౌండ్స్ అయితే వస్తూ ఉన్నాయండి, అవి కొంచెం ఇగ్నోర్ చేసేయండి. ఎందుకంటే ఇంకా ఇంకా అవదనమాట నాకైతే వాయిస్ ఇవ్వాలి అంటే, అందుకని ఏమనుకోకండి ఇలాంటి సౌండ్స్ వచ్చినప్పుడు. ఇంకా ఇంకా తర్వాత ఇదిగోండి బట్టలు అయితే తీసేసి అన్నీ వేరే బట్టలు వేసుకుందామనేసి ఇక్కడ తీస్తూ ఉన్నాను బట్టలు అయితే మాత్రం. ఇంకా రేపటికి పిల్లలకి కావాలి కదా, ప్రతిరోజు మన ఇంట్లో ఇంకా బట్టలు ఉంటూనే ఉంటాయి. నాకైతే ఎక్కువ అండి బట్టలు పట్టడం అయితే. చెప్పాను కదా, చాలాసార్లు చెప్పాను మీకు వీడియోస్ అయితే, బట్టలు ఎక్కువ పడతాయి, సామాన్లు ఎక్కువ పడతాయి అన్నమాట. ఈ పనులే ఎక్కువ ఉంటాయి నాకు మార్నింగ్ లేచినప్పటి నుంచి. మా ఆయన అయితే చాలామంది అడిగారంట, మీరు చాలా healthy గా ఉంటారు సార్, ఏంటి మీ రీజను, ఏంటి మీరు ఇంత ఆరోగ్యంగా ఉంటారు అని అడిగారంట. ఏమీ లేదండి, నా పనులు నేనే చేసుకుంటానన్నమాట. షింకులు అయితే అసలు సామాను వేయను, మామూలుగా బయటే పెట్టుకుంటానన్నమాట. మనం తిన్న వెంటనే క్లీన్ చేసేసి పక్కన పెట్టేసుకుంటానండి. ఆ తర్వాత మరుసటి రోజు కానీ లేదా ఓపిక ఉన్నప్పుడు నేను క్లీన్ చేసుకుంటాను. షింకులు అయితే వేయనండి. షింకులో వేయడం వల్ల మనకు లోపల నుంచి క్రిములంతా వాటికి స్ప్రెడ్ అవుతాయి ప్లేట్లల్లో. ఆ స్ప్రెడ్ అవ్వడం వల్ల ఏంటంటే మనము ఇంకా మనం అయితే క్లీన్ చేసుకుంటే పర్వాలేదు, ఇంకా పని వాళ్ళు వచ్చి క్లీన్ చేస్తారు కదా, వాళ్ళు అంత ఇదిగా అంటే బాగా గట్టిగా అదిమి తోమరనమాట. సామాన్ అయితే ఏదో జస్ట్ అలా క్లీన్ చేసేసి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి అందులో ఉండే సూక్ష్మక్రిములు అవన్నీ పోవండి. ఇంకా అలాగే మళ్ళీ మనం ప్లేట్లో పెట్టుకొని తింటారు కదా, దానివల్ల జ్వరాలు ఇలాంటివన్నీ వస్తూ ఉంటాయండి. నేనైతే అసలు షింకులో అసలు వేయనమాట. అందులో ఒకవేళ క్లీన్ చేసినా కూడా ఈరోజు డ్రై అయినటివి రేపు డ్రై అయిన ప్లేట్లు మాత్రమే నేను యూస్ చేస్తాను. ఓన్లీ క్లీన్ చేసుకునే అంటే మనం వంట చేస్తాం కదా, ఆ పాత్రలు తప్ప ప్లేట్లు కానీ గ్లాసులు కానీ ఏవైనా కానివ్వండి బాగా ఆరిపోయి ఎండిపోయిన తర్వాతే నేను మా పిల్లలకి వాటిల్లో వడ్డిస్తూ ఉంటానన్నమాట. అదేనండి రీజన్ అయితే. ఇంకా ఇదిగోండి ఇక్కడ బట్టలన్నీ ఇక్కడ వేసేసాను, అవన్నీ మడత వేసేయాలి. ఇంకా మా పిల్లలు స్నానం చేసుకుని వెళ్ళారు కదా, ఆ టవల్స్ చల్లగా ఉన్నాయి, ఇంకా స్మెల్ వచ్చేస్తాయని ఇంకా నేనైతే బయట వచ్చేసి ఆరేస్తూ ఉన్నానండి. ఇంకా పిల్లలు వచ్చే లోపల ఈ బట్టలు ఇవన్నీ మడతేసి ఎక్కడొక్కడ చక్క పెట్టేసానంటే ఇంకా అందరం కూర్చొని తినేసి ఇంకా పడుకోవచ్చు అనేసి ఇంకా నా పనులు అయితే ఇలా చేసుకుంటూ ఉన్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి.